సో నేను జిల్లెలగూడ ప్రాంతానికి వచ్చానండి. ఇది హైదరాబాద్లో ఉంటుంది. ఈ స్వామి గారు నా అపాయింట్మెంట్ తీసుకున్నారు. వీళ్ళకి ఎక్కడ డౌట్ వచ్చింది స్వామి అంటే, ఇది వీరి యొక్క కాంపౌండ్ అండి. ఇటు చూపేయండి. వీరు ఏం చేశారంటే ఇక్కడ గేట్ ఇక్కడ పెట్టేశారండి. ఇక్కడ గేట్ పెట్టారు. వాస్తవానికి వీళ్ళ హద్దు ఇక్కడ వరకే ఉంది. ఇగో ఇది వీరికి హద్దు. అంటే వీరు గేట్ తీసుకొచ్చేసి మీరు చూడండి, అక్కడ గేట్ పెడితే మీకు ఏమైపోయింది స్వామి? ఆగ్నేయం కట్ అయిపోయింది కదా. అంటే మీరేమనుకున్నారంటే ఈశాన్యం పెంచుకున్నామని మీరు అనుకున్నారు. మేస్త్రి ఇట్రా, మీకు కూడా తెలియాలి ఈ సబ్జెక్టు. మీరే ఇల్లులు కట్టేవాళ్ళు, నిర్మాతలు మీరే కదా, అవునా? సో ఇక్కడ ఏం జరిగింది స్వామి అంటే, ఇక్కడ వరకే కదా, ఇది వీళ్ళకి లేదు, ఈ ఆగ్నేయం లేదు. ఒకవేళ ఇది కనుక స్ట్రైట్గా వెళ్ళిపోతే ఏ ప్రాబ్లం ఉండకపోయేది కదా స్వామి, కదా. సో ఇక్కడ ఏమైందంటే ఇది ఇక్కడ ఇట్లా పెరిగినట్టు అనిపిస్తుంది, ఈశాన్యం పెంచుకున్నారు, కానీ ఆగ్నేయం తగ్గిపోయింది. ఆగ్నేయం తగ్గింది, ఈశాన్యం పెరిగింది. ఇది దోషం, ఆగ్నేయ దోషం వస్తుంది. సో మీరు ఏం చేయాలి అంటే ఆ గేట్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. మీరు చూడాల్సింది క్లియర్గా ఏంది స్వామి, వీళ్ళకి ఇక్కడ వరకు ఉందండి కాంపౌండ్ది, తర్వాత ఈ ప్లేస్ వీరికి ఉందని చెప్పి ఇలా ముందుకు తీసుకెళ్లారు. కానీ ఇది వేరే భాగము, ఇది వేరే వాళ్ళ ఇల్లు అన్నమాట. అంటే ఆగ్నేయం ఇక్కడికి వచ్చేసింది. సో దాన్ని బ్యాలెన్స్ చేయాలంటే ఆ గేట్ను తీసుకొచ్చి ఇక్కడే పెట్టాలి మేస్త్రి స్వామి. మీరు ఇక్కడ గేట్ పెట్టుకుంటే ఇలా వెళ్ళిపోవాలి, ఇగో ఇలా వెళ్ళిపోవాలి గేట్ పెట్టుకుంటే. ఇలా వెళ్ళిపోయేసి ఇక్కడి నుంచి మళ్ళీ ఈ గేట్, మీ కాంపౌండ్ ఇది అన్నమాట. ఈ కాంపౌండ్ ఇది అంటే ఈ గేట్ ఎక్కడ వస్తుంది స్వామి? ఈ రెండింటి మధ్య గేట్ వస్తుంది, అంతే కదా. సో ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు నన్ను ఒక క్వశ్చన్ అడిగారు, ఏం అడిగారు అంటే, సార్ చిన్న గేటు పెట్టుకుంటామన్నారు. చిన్న గేట్ ఎలా పెట్టుకోవాలో మీరు చూడండి. ఇట్లా పెట్టండి, ఈ లెవెల్కి పెట్టు మేస్త్రి, ఇటుకలు ఈ లెవెల్కి పెట్టేసి, జస్ట్ ఒక 4 ఇటుకలు పెట్టేసి ఈ లెవెల్, ఇదే లెవెల్కి పెట్టేసావా? రైట్, పెట్టేసావు కదా, ఈ లెవెల్కి పెట్టేసావు. అయితే ఇగో ఇక్కడ చిన్న గేట్ వస్తుంది స్వామి, ఇక్కడ చిన్న గేట్ వస్తుంది. ఈ చిన్న గేట్ ఏమైతే, ఇది ఉత్తర ఈశాన్యం చిన్న గేటు కదా. ఇక్కడ పిల్లర్ వేస్తే, ఉత్తర ఈశాన్యంలో ఇక్కడ పిల్లర్ వేస్తే ఇది ఉత్తర ఈశాన్యము తూర్పు ఈశాన్యం మధ్య వచ్చి బరువు అవుతుంది. ఇక్కడ పిల్లర్ వేయడానికి వీల్లేదు. మీరు ఏం చేయాలంటే ఈ గోడ ఇలాగే ఉంటుంది, ఈ గోడకు దీనికి టచ్ చేస్తూ జస్ట్ గేట్ లాగా పెట్టి తీసేసుకుని లైట్ వెయిట్ది పెట్టుకోవాలి. పిల్లర్లకు సంబంధం లేదు, పిల్లర్ వేయడానికి అక్కడ వీలు లేదు. ఇక్కడ గోడకు ఉంటాయి కదా, లైట్ వెయిట్తో గోడకి పెడతాను చూడు. సో అది దీనికి 2 పిల్లర్లు వస్తాయి పెద్దవి, కానీ దీనికి రావు. దీనికి పెడితే వెయిట్, ఇక్కడ ఈశాన్యములో పిల్లర్ వేస్తే వెయిట్ అయిపోతుంది, మీకు ఛాన్స్ లేదు. సో దీంతో లింక్ చేసుకొని లైట్ వెయిట్ మూమెంట్ అయ్యే విధంగా గేట్ పెట్టుకోవడం వల్ల ప్లస్ పాయింట్ స్వామి. ఓకేనా స్వామి? రైట్.